లిక్కర్ స్కామ్లో కొంతమంది దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు అప్రూవర్స్గా మారబోతున్నారా అంటే, అప్రూవర్స్ అంటే వాళ్ళు అమాయకులు అనేది అర్థం. తాజాగా దీనికి సంబంధించి వైసీపీ నేత పేర్ని నాని గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరి గురించి మాట్లాడారు అనేది ఆయన మాటల్లో వినిపించాక ఒకసారి దాని మీద మాట్లాడదాం.
అతను అయిపోయాడు. అతను అయిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి పేరు చెప్పారు. అబ్బో అసలు ఆహా మొత్తం ఇది అంతటికి వెనకాల విజయసాయిరెడ్డి కథ కమామిషు అది అన్నారు ఇది అన్నారు అయ్యి అన్నారు. వాసుదేవరెడ్డి అయిపోయింది, బెయిల్ మీద వెళ్ళిపోయాడు, రిలీవ్ చేశారు డిపార్ట్మెంట్ ప్రభుత్వం నుంచి. మీరు విజయసాయిరెడ్డి అన్నారు, అసలు మొత్తం విజయసాయిరెడ్డి కనుసన్నల్లో నడిచింది మొత్తం అంతా కూడా సాయిరెడ్డి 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 అన్నారు. సాయిరెడ్డి గారు మాయమైపోయాడు. ఏమయ్యాడు అంటే మీకు అనుకూలంగా వెళ్ళిపోయాడు, ఆయన అమాయకుడు అయిపోయాడు. వాసుదేవరెడ్డి అమాయకుడు అయిపోయాడు, సాయిరెడ్డి గారు అమాయకుడు అయిపోయాడు.
అది అంటే వీళ్ళు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు వీళ్ళు రాసింది వాళ్ళ ఆంధ్రజ్యోతిలో ఏం రాశారు ఆయన గురించి, వాసుదేవరెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డి అప్పుడు తీసుకొచ్చి పెట్టించి అక్కడ ఆయనే సంతకం పెట్టి ఆయనకి ఆ పదవి ఇప్పించారు, ఆయన ద్వారా ఈ స్కామ్ ఈ కుంభకోణానికి పాల్పడ్డారు అనేది. అలాగే మొదట్లో విజయసాయిరెడ్డి గారే లిక్కర్ స్కామ్లో కీలకం అని చెప్పి ఆయన ఎప్పుడైతే వాళ్ళకు అనుకూలంగా మారిపోయారనేది ఈయన చేస్తున్న ఆరోపణ. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం చేశారు వైసీపీ, అంటే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఆయన మీద కూడా ఏదో ఏదో అంటారు కదా, గొడకాల్చి మీదేసేస్తే అయిపోద్దని అన్నట్టుగా ఆయన మీద కూడా ఒక ఆరోపణ విజయసాయిరెడ్డి గారి మీద, వాసుదేవరెడ్డి మీద, రేపొద్దున ఇంకొకరు ఇంకొకరు ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ కాకుండా అప్రూవర్స్గా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వైసీపీ భావిస్తుందో వాళ్ళందరూ, అంటే వాళ్ళకు అనుకూలంగా మారితే వాళ్ళు అప్పటి వరకు నిందితులు, అనుమానితులు, ఇప్పుడు మాత్రం అమాయకులు అయిపోయారు అనేది ఈయన చేస్తున్న ఆరోపణ. అంటే ఇప్పుడు అదే విజయసాయిరెడ్డి వ్యవహారంలో కానీ వీళ్ళ వ్యవహారంలో అలాగని మరి లిక్కర్ స్కామ్ వాళ్ళకి తెలుసని అన్నారు ముందు, ఇప్పుడు వాళ్ళకి అమాయకులు అయిపోయారంటే అంటే స్కామ్ జరిగిందని వీళ్ళు ఒప్పుకుంటున్నారా? వైసీపీ ఒప్పుకుంటుందా? ముందు అసలు లిక్కర్ స్కామే లేదని చెప్పినప్పుడు వాళ్ళేంటి అందరూ అమాయకులే కదా. ఓన్లీ ఒక వాసుదేవరెడ్డి గారు లేదంటే విజయసాయిరెడ్డి వీళ్ళ వరకు ఏంటి అందరూ అమాయకులే, వాళ్ళనే అమాయకులని ఎందుకు అనాలి? స్కామ్ ఉంది ఉండి తప్పించుకుంటున్నారంటే అప్పుడు వాళ్ళ అమాయకులు కాదు, వాళ్ళు కూడా నిందితులు అనాలి. మరి ఈ వ్యాఖ్యలు మనకి ఏంటో అసలు అంతరార్థం.